ప్రజలు జరలేదు హైదరాబాద్ లో వర్షాలు ఈరోజు ఒక అమెరికాలో ఉండిలో పెట్టున్నారు ఇంకొక ఆయన కాంబౌస్ లో పెట్టుకొని బైతులు ఎగడం ఇంక వాళ్ళ విడత ఎవరెక్క ప్రజలు కూడా ఉచితంగా గమనిస్తున్నారు కాబట్టి దయచేసి ఈ వర్గ సమయంలో కొత్త రాజకీయాలు చెయ్యడానికి సూచన మీరు కొత్త రాజకీయాలు చేసిన తర్వాత మా కోమటి రెడ్డి గారు లేకపోతే మా మంత్రి శాఖలో వాస్తవాలను మాట్లాడాల్సి వస్తే మీకు అది మీకు వినడానికి కూడా మీకు బాధ కలుగుతుంది మీరు ఇక్కడనే అవ్వదని చెప్తే మా వాళ్ళు నిజాలు ప్రజలకు చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి దయచేసి బురద రాజకీయాలకు స్వస్తి పరంపడి ఇప్పుడు రాజకీయాలు చేసే సందర్భం కాదు అందరం స్థాయిలో పర్యటన పెళ్ళాల్సిన సంబంధం సందర్భము క్షేత్రస్థాయిలో ప్రజలకు అండగా ఉండాల్సిన సందర్భము మీకు పేరు వచ్చిందంటే ఇరవై మంది మీద ఢిల్లీ పోవడానికి మీకు సమయం ఉంటుంది కానీ ప్రజల కష్టాలలో చనిపోతే ఎవరు కేసీఆర్ గారు కానీ కేసీఆర్ గారు కానీ క్షేత్రస్థాయికి మాత్రమే కాదు ఒకరు అమెరికా పర్యటన ఉంటారు ఇంకొకరు ఫార్మౌస్ ఉంటుంది మీరు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాన్ని తప్పు పట్టే విధంగా ఖమ్మం జిల్లాలో జరుగుతున్న పదా జీవితాల్లో అందులో పూర్తిగా అక్కడనే క్షేత్రస్థాయి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎక్కడో ఢిల్లీలో ఉంటే ఉదాహరణ రాతి రాత్రి బయలుదేరి ప్రజలకు అందుబాటులో ఉండాలి అని వారు పరిగెత్తి వచ్చింది నిన్న సీతక్క కావచ్చు శ్రీధర్ బాబు కావచ్చు ప్రణం ప్రభాకర్ గారు కావచ్చు పార్టీ గారు కావచ్చు పొగలేకి కంప్లీట్ కంప్లీట్గా క్షేత్ర స్థాయిలో వాళ్ళు ప్రజలు విన్నారు నిద్రపోకుండా ద్వారా అందరినీ పర్యవేక్షిస్తూ ఎక్కడికక్కడ అధికారులకు ఆదేశాలు అప్రమత్తం చేసి అన్ని శాఖల అధికారులకు సమన్వయం చేసి వీలైనంత మొదలు వెంటే ఈ రోజు రోబంది వస్తున్న నీళ్లను కూడా పూర్తి స్థాయిలో కలిగించి ప్రజల్ని ఎక్కడికక్కడ ఆదుకునే ప్రయత్నం చేస్తాము కాబట్టి దయచేసి మీడియా కూడా నా సూచన ఒక్కటే